అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part four twenty seven. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు thirteen hundred. కాయజుడైన వెనుక కామంబు ఏడిది, మాయ ఏడిది, స్త్రీల మరులు ఏడ, అన్ని మంటిని గలసె ఆత్మయొక్కటి నిలచె విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఈ శరీరమే లేకపోతే కామము ఉండదు, మాయా ఉండదు, స్త్రీల పొందు కూడా ఉండదు. అన్నీ మట్టిలో కలిసిపోవునదే, కానీ ఆత్మ ఒక్కటే శాశ్వతముగా నిలుచును. వేమన పద్యాలు థర్టీన్ not one. కారంబు తినగ నేరరు దూరము నడవంగ లేరుతోనుండెడి సంసారంబే ఈదనేరరు వీరులు నరులందు రెంత వెర్రియువేమా. తాత్పర్యం: కారం సరిగా తినలేరు, ఎక్కువ దూరం నడవలేరు. కూడా ఉంటే భార్యాబిడ్డలను సరిచూచుకొని సంసారమును ఈదలేరు. మేమే గొప్ప వీరులమని పైకి చెప్పుచుందురు. ఎంత వెర్రివారో! వేమన పద్యాలు థర్టీన్ not two. కార్తవీర్యు వంటి ఘనులెవ్వరును లేరు. వీర్ వీర్యశౌర్యమునను విర్రవీగి పరశురాము చేత బాధలు పడి చచ్చే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కార్తవీర్యార్జునుని వంటి గొప్ప వారెవ్వరూ లేరు. అతడు బలపరాక్రమములతో విర్రవీగి చివరకు పరశురాముని చేత బాధలు పడి చనిపోయెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.